విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మోహోస్తు సుప్రతిష్ఠితమస్తు. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
గోవిందా శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి
ఆపో వై అగ్నేరాయతనం.
శ్రీమాన్ తాళపాక
మధురే తిరు తిరు జవరాల దిద్ది దిద్ది.
మరి ఇవాళ చాలా శుభదినం. వెంకటేశ్వర స్వామి గారి కీర్తనలు రాసిన మహాభక్తుడు మరి అన్నమయ్య గారి పన్నెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు అన్నమయ్య సర్కిల్లో ప్రతిష్ఠించడము, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా పాల్పంచుకోవడము నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కడప కడప నగరాభివృద్ధిలో భాగంగా మరి ఏదైతే ఈ అన్నమయ్య సర్కిల్లో గతంలో ఏదైతే పాత అన్నమయ్య విగ్రహాన్ని కూడా మరి ఈరోజు పెద్దల యొక్క కోరిక మేరకు మరి ఈరోజు దాన్ని కూడా ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా ఈరోజు ఏర్పాటు చేయడము, మరి ఆ భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకందరికీ కూడా మరి నగర మేయర్ పెద్దలు కె సురేష్ బాబు గారికి, మరి స్థానిక గౌరవ కార్పొరేటర్లకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కడప నగరాభివృద్ధిలో భాగంగా అన్ని సర్కిల్స్ కూడా అన్ని కూడళ్ళు కూడా ఈరోజు అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగానే మరి ఈ కూడలిని కూడా అతి సుందరంగా తీర్చిదిద్దాలని ఆలోచనతో భాగంగా మరి ఈరోజు కోటి రూపాయలతో మరి ఈ సర్కిల్ని బ్రహ్మాండంగా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈరోజు అన్నమయ్య ఏదైతే కొత్త విగ్రహం పన్నెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒకటే కడప ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కడప నగరాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు వేలాది కోట్ల రూపాయలు మరి మనకు కడప నగరానికి నిధులు ఇవ్వడము, మరి ఈరోజు రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు అయితేమి, మరి కూడళ్ళు డెవలప్మెంట్ అయితేమి, మరి మీడియన్స్ డెవలప్మెంట్ అయితేమి, మరి ఇవన్నీ కూడా ఈరోజు దశల వారీగా ఈరోజు మనం చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.